హలో అండి. Morning పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయాక ఇంట్లో వర్క్ ఎలా ఉంటుంది అంటే లంచ్ బాక్స్ ప్రిపరేషన్ చేస్తాను. ఇంకా ఇంట్లో మిగతా వర్క్స్ అన్నీ కంప్లీట్ చేసుకొని వాళ్ళకి స్కూల్కి వెళ్ళి ఆఫ్టర్నూన్కి బాక్స్ ఇచ్చి వచ్చిందాక నా కంప్లీట్ vlog ఎలా ఉంటుందో మీతో షేర్ చేసుకుంటాను. మార్నింగ్ ఏంటంటే ఇంకా పిల్లలు వెళ్ళిపోయినాక ఫ్రెష్ అప్ అయిపోయి పూజ చేసుకున్నాను. మనశ్శాంతిగా అనిపించింది. ఎప్పుడైతే దేవుడికి దీపం పెట్టి మనసారా అలాగా స్వామికి నమస్కరిస్తే ఆ హాయే వేరుగా అనిపిస్తుందండి. ఇంకేంటంటే నైట్ ఇక్కడ ఇడ్లీలు ఉన్నాయన్నమాట, పిల్లలు తినలేదు. ఇంకా నేను అవి ఫ్రిడ్జ్లో పెట్టేసి మార్నింగ్ నేను వేడి చేసుకుంటున్నాను. తీసి పక్కన పెట్టాను పిల్లలు ఉన్నప్పుడే. వాళ్ళకేమో దోశ పోసి ఇచ్చేసాను. నేనేంటంటే ఇంకా ఇడ్లీ వేస్ట్ అయిపోతాయి కదా, ఇంకా అవి వేడి చేసుకుంటున్నాను. కొంచెం జస్ట్ ఒక 5-10 మినిట్స్ వేడి చేసుకుంటే సరిపోతుంది. అవి హీట్ అయినాక ఎగ్జాక్ట్గా అప్పుడు పెట్టిన ఇడ్లీస్ లాగే ఉంటాయన్నమాట. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. ఇక్కడ ఒక్క దోశ మిగిలింది ఇంకా పిల్లలు తినంగా. చట్నీ కారం ఎప్పుడు ఫ్రిడ్జ్లో ఉండాలన్నమాట స్టాకు. మా పాపకు కారం ఇష్టము, మా వాడికి చట్నీ ఇష్టము, రెండు కలిపి ఏదో మిగిలింది నేను తింటుంటానన్నమాట. అలాగే ఎప్పుడు స్టాక్ ఉంటుంది. ఇక పూజ అయిపోయింది. కానీ నెక్స్ట్ డేకి ఇక్కడ పూలు తీసి పెట్టుకుంటాను. ఎందుకంటే డైలీ మా ఇంటికాడికి పూలు అమ్మడానికి వస్తూ ఉంటారనమాట. ఒక పెద్ద ఆయన వస్తారు పాపం సైకిల్ వేసుకొని. ఆయన వచ్చిన దాకా వెయిట్ చేస్తాను, ఎవరి కాడన్నా తీసుకోను. చాలా కష్టపడి పాపం పూలు తెచ్చి అమ్ముతారనమాట. అతని కాడే తీసుకుంటాను. ఒక చాలా కష్టపడతారండి ఆయన, చూస్తే పాపం అనిపిస్తుంది. ఇంకా అలాగా 2 ప్యాకెట్లు తీసుకున్నాను 2 డేస్కి సరిపడా. అంటే 2 డేస్కి ఒకసారి అలాగా తీసుకుంటూ ఉంటానన్నమాట. వీటిని అలాగే కొంచెం వాటర్ అది ఉంటుంది కదా లోపల, కొంచెం డ్రైగానే ఉన్నాయి. టిష్యూ పేపర్స్ పెట్టేసి అలాగే కవర్ని కట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టేస్తే ఎక్కడికి పోవు, పూలు అలాగే ఉండిపోతాయి. ఇంకా పూజ చేసుకుంటూ నేను ఇక్కడ ఫోన్లో ఏంటంటే విష్ణు సహస్రనామము, లలితా సహస్రనామం ఆన్ చేసుకొని వింటూ ఉంటాను. వింటూ పనులు చేసుకుంటూ ఉంటానన్నమాట. అదొక అలవాటు, మనసుకి ప్రశాంతంగా హాయిగా ఇదొక తెలియని ధైర్యంగా ఉంటుందన్నమాట అలా వింటూ పనులు చేసుకుంటే. ఇక్కడ బట్టలు అయితే ఆల్మోస్ట్ అయిపో వచ్చేసాయి. లాస్ట్ ఇంకా కంఫర్ట్ వేసేస్తే లాస్ట్ రౌండ్ తిరుగుతుంది. అక్కడితో బట్టల వర్క్ కూడా కంప్లీట్ అయిపోతుంది. ఇలాగే ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా మార్నింగ్ 5:30కి లెగిస్తే ఇంక అప్పటి నుంచి ఇంకా పిల్లలు వెళ్ళిపోయేది ముందు అంటే వాళ్ళు వెళ్ళేలోపే ఇల్లంతా శుభ్రం చేసేసుకుంటాను హడావుడిగా. ఎందుకు నాకు పిల్లలు వెళ్ళిపోయినాక ఇల్లు చిమ్ముకోవడం అవన్నీ ఇష్టం ఉండదు, బాధగా అనిపిస్తుంది కొంచెము.
అందుకని వాళ్ళు ఉన్నప్పుడు ఇల్లు క్లీన్ చేసి పెట్టేసుకుంటాను ఫాస్ట్గా. ఇంకా వాళ్ళు వెళ్ళినాక ఇంక పనులన్నీ స్టార్ట్ చేసుకుంటాను. వేడివేడిగా లంచ్ బాక్స్ ఎత్తుకోపోవడం అలవాటైపోయింది. మార్నింగ్ పిల్లల్ని తీసుకెళ్ళమంటే తీసుకెళ్ళట్లేదు. అంటే ఎలాగైనా అప్పటికప్పుడు ఒక హాఫ్ అన్ అవరు ముందు తీసుకెళ్ళి ఇస్తే బాగా ఉంటుంది కదా ఫుడ్, కొంచెం హాయిగా వేడిగా తింటారని. ఇంకా ఇక్కడ నేను ఏం చేస్తున్నానంటే ఈరోజు లంచ్ బాక్స్లోకి omlet curry చేస్తున్నాను. మీకు ఎవరికైనా ఐడియా ఉందో లేదో నాకు తెలియదు. నాకైతే ఇది మా వారు మొన్న వచ్చినప్పుడు నేర్పించారనమాట. లంచ్ బాక్స్లోకి అయితే చాలా బాగుంది. జస్ట్ అండి ఏమీ లేదు, కొంచెం ఒక 4 టమోటాలు, 3-4 అయినా సరిపోతాయి. స్పైసీకి తగ్గట్టు కొంచెం పచ్చిమిర్చి 2-3, కొంచెం కరివేపాకు, కొత్తిమీర ఉంటే వేసుకోవచ్చు, నాకు ఆడ లేదు. ఇంకా ఇక్కడ ఏంటంటే ఈ దానిమ్మకాయ తీసి పక్కన పెడుతున్నాను, గింజలు వలిచేసి పిల్లలకి స్నాక్ బాక్స్లో పెడదామని. ఇంకా ఇవన్నీ తీసి పెట్టేసుకొని ఆమ్లెట్లు ఒక 3 ఆమ్లెట్లు, 4 ఆమ్లెట్లు, ఎంతమంది మెంబర్స్ ఉంటే అన్ని ఆమ్లెట్స్ సైడ్ వేసి పెట్టేసుకొని ఇది కర్రీలాగా చేసేసుకొని నీట్గా, అంటే టమోటా కర్రీ బాగా సన్నగా కట్ చేసి టమోటా కర్రీ చేస్తాం కదా, అలాగే నీట్గా కట్ చేసేసి బాగా కర్రీలాగా చేసుకుని అల్లం పేస్టు అన్నీ వేసుకోవాలి తిరగమాతలో, కొంచెం గరం మసాలా, ధనియాల పొడి అన్నీ వేసేసుకొని ఈ తయారు చేసుకున్న ఆమ్లెట్లు దాంట్లో వేసేసుకొని, అంటే ముందు బాగా ఫ్రై చేయాలండి టమోటాస్ అన్నీ నీట్గా ఆయిల్ తేలాలి. తేలినాక కొంచెం వాటర్ పోసి బాయిల్ అయినాక ఈ ఆమ్లెట్లు వేసేసుకొని ఒక 5 మినిట్స్ అలాగా కుక్ చేస్తే సరిపోతుంది. ఎంత టేస్ట్గా ఉంటుందంటే ఒకసారి ట్రై చేసి మీరే చూడండి, సూపర్గా ఉంది అంటారు. లంచ్ బాక్స్లోకి అయితే పిల్లలు ఇంకా ఏమనరు, ఇంకా తినేస్తారు, అలాగే హాయిగా తినేస్తారు, చల్లగా హాయిగా కడుపుకి. ఎప్పుడు అందుకే నేను ఇప్పుడు వీక్లో నా మెనూలో ఒకరోజు omlet curry చేర్చేసుకున్నాను మా వారు నేర్పించి వెళ్ళినప్పటి నుంచి. సింపుల్గా ఉంటుంది, టేస్టీగా ఉంటుంది. ఇంకా ఇవన్నీ రెడీ చేసి పెట్టేసుకుంటున్నాను అనమాట, టమోటాలు ఇవన్నీ కట్ చేయడానికి. నా వర్క్ ఏంటంటే ఇలాగే ఉంటుందండి. పిల్లలు ఇంకా ఆఫ్టర్నూన్ వరకు ఇంకా వాళ్ళకి బాక్స్ ఇచ్చి వచ్చినాక ఇంకా ఏమన్నా బయట పనులు అవి ఉంటే చూసుకుంటుంటానమాట. అలాగా ఈ చేసుకుంటూ వర్క్ అలాగా కంప్లీట్ చేసుకుంటూ ఉంటాను. టిఫిన్ తినాలా అనే ఆలోచన కూడా రాదు, చాలా నీరసంగా ఉంటుంది అప్పటికే చాలా. అయినా ఎందుకో ఇవన్నీ ఒక కొలిక్కి వచ్చినాక ఉంటుంది. టమోటాలు ఉన్నాయి కానీ ఆనియన్స్ లేవు. అప్పుడు ఇంకా అవి పక్కన పెట్టేసి ఒక్క ఆనియన్ అలాగేస్తే సరిపోదు, ఒక 2-3 వేస్తే బాగుంటుంది అనమాట కర్రీలోకి. అందుకని షాప్కి వెళ్ళేసి వచ్చేసాను, పక్కనే షాపు. ఇంకా వెళ్తే నేను ఇంకా అది ఒక్కటే కాదు కదా, ఇంకా మిగతా ఇవేవేవన్నీ నోట్ చేసుకొని చూసుకొని అన్నీ ఒకేసారి తెచ్చేసుకుంటాను అనమాట. పాల ప్యాకెట్టు, కొత్తిమీర, కరివేపాకు ఫ్రీగానే వచ్చేస్తారు మామూలుగా ఇవన్నీ తీసుకుంటే. ఎగ్స్ కూడా లేవని ఇంకా అలా ఒక 10 ఎగ్స్ తీసుకున్నాను.
ఆనియన్స్ కూడా ఒక 2 kgs onions తీసేసుకున్నాను. టమోటాలు ఇంకొక అర కేజీ మళ్ళీ తెచ్చిపెట్టాను, ఫ్రిడ్జ్లో ఉంటాయి కదా అని. అన్నీ అలాగా తెచ్చుకుంటూ ఉంటాను. మాకేంటంటే పక్కనే షాపు కాబట్టి అస్సలు ఏమీ టెన్షన్ ఉండదు. నా మతి మరుపుకు తోడు ఎలా ఉంటుందంటే అన్నీ అప్పటికప్పుడు గుర్తొస్తాయి. ఒక్కోసారి స్టవ్ మీద కూర ఉడుకుతూ ఉంటే మసాలా ఒక్కోసారి అయిపోయి అప్పుడు గుర్తొస్తుంది అనమాట. పసుపు ప్యాకెట్ అలా పరిగెత్తుకుంటూ వెళ్ళి తెచ్చేసుకుంటాను. సేమియా ప్యాకెట్ తెచ్చాను. మా పాప ఏంటంటే రోజు మార్నింగ్ ఇడ్లీ దోశ ఇడ్లీ దోశ, అమ్మాయికి బోర్ అనమాట. మమ్మీ రేపు నాకు సేమియా ఉప్మా చేయవా అని అడిగి చెప్పేసి వెళ్ళిపోయింది. ఇంకా పిల్లలు అడిగితే చేయకుండా ఉండలేం కదా, సరేనని ఒక సేమియా ప్యాకెట్ కూడా తెచ్చిపెట్టేసుకున్నాను. నెక్స్ట్ డే మార్నింగ్కి ఇంకా సేమియా ఉప్మా చేద్దాము. సేమియా ఉప్మా చాలా సింపుల్ అయిపోతుంది వీటన్నిటితో పోల్చుకుంటే. అందుకని ఇంకా అంటే కొంచెం ఆ పని అలా ఉంటుందని ఎక్కువ మోస్ట్లీ నేను ఏంటంటే దోశ ఇడ్లీకే ప్రిఫర్ చేస్తాను. ఎందుకంటే అవైతే సింపుల్గా అయిపోతాయి, పిండి రెడీగా ఉంటుంది, చట్నీ రెడీగా ఉంటుంది, పిల్లలకి మార్నింగ్ హడావుడి లేకుండా అయిపోతుంది అనమాట. అందుకని అవే చేస్తాను. కాకపోతే ఇంక మా పాప అడిగింది కదా అని ఈవినింగ్ టైంలో ఏదైనా స్పెషల్ చేయడానికి ట్రై చేస్తాను. చపాతీ, పూరి, కర్రీ ఇలాగ వెరైటీ వెరైటీలుగా అలా ఉంటుందన్నమాట. ఇంకా ఆనియన్స్ అన్నీ కింద బాస్కెట్ లాగా ఉంటుంది నాకు ఫ్రిడ్జ్లో, దాంట్లో వేసేసి ఇంకా పాల ప్యాకెట్ కూడా తెచ్చేసాను, కొంచెం ఉన్నాయన్నమాట. ఇంకా నెక్స్ట్ డే కూడా కావాలి కదా అని కొంచెమే ఉన్నాయి దాంట్లో. ప్యాకెట్ ప్యాకెట్ అలాగే వాడేస్తుంటాను, కొంచెం కట్ చేసి కావాల్సిన వరకు పోసుకొని ఇంకా వాడుతూ ఉంటానన్నమాట. ఇది వరకు పెరుగు నేను ఫ్రిడ్జ్లోనే చేమిరి వేసేది, అంటే పెరుగు తోడు వేసేదాన్ని, ఫ్రిడ్జ్లో ఉంది కదా. కానీ ఈ మధ్య వేయట్లేదు అసలు, ఎందువల్ల కానీ బయట అలాగే వేసి ఎక్కువ రోజులు స్టాక్ అయిపోతుంది అనమాట. పిల్లలు తినట్లేదు, వాతావరణం చల్లగా ఉంది, ఇంకా అలాగ మిగిలిపోతూ ఉందన్నమాట. పిల్లలు ఎక్కువ పెరుగు లైక్ చేయట్లేదని ఇంకెందుకని ప్యాకెట్ కొనుక్కొచ్చేస్తున్నాను. ఇక్కడ తెచ్చిన టమోటాలు, క్యారెట్, కొత్తిమీర, కరివేపాకు అన్నీ వాష్ చేసి ఇంకొంతసేపు ఉప్పు వేసేసి నీళ్ళల్లో పక్కన పెట్టేస్తాను ఒక హాఫ్ అన్ అవర్ అలాగా. అవి ఏమవుతాయంటే ఏమన్నా క్రిములు అవి ఉంటే చనిపోతాయి కదా, నాకు ఎప్పుడైనా ఇలాగే అలవాటు అనమాట. నా పని అంతా అయిపోయేదాకా అలా పక్కన పెట్టేస్తాను. ఈ వర్క్ అంతా అయిపోయినాక లాస్ట్ మళ్ళీ వాష్ చేసి అవన్నీ ఒక టవల్ మీద కానీ పేపర్ మీద కానీ ఆరబెట్టేస్తాను. ఆరబెట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు నీట్గా అవి వాడుకోవచ్చు అనమాట. ఈ లోపల నా ఇడ్లీ హాయిగా అయిపోయిందండి. వేడి వేడిగా చూడండి ఎంత బాగున్నాయో. నైట్ ఇడ్లీ పెడితే పిల్లలు అస్సలు తినలేదు. వాళ్ళు ఏంటంటే గోబీ మంచూరియా కావాలని తెప్పించుకున్నారు. సరే అని తెచ్చిచ్చాను, తిన్నారు. సరే ఇడ్లీ పెడితే కొన్ని తింటారు కదా అంటే మా పాప ఏమో 2 ఇడ్లీ ఏమో ఒట్టివి తినింది, మా సాయి 2 ఇడ్లీ 3 ఇడ్లీ తిన్నాడు అంతే. మిగతా ఒక మొత్తం పెడతాం కదా ఒక స్టాండ్ మొత్తం అలాగన్నీ మిగిలిపోయాయి. ఇంకా సరే అని నేను ఒక 4 ఏమో తిని ఇంకా 2 అలాగే ఉంచేసాను, ఇంక సగించలేదు. ఆఫ్టర్నూను ఈ కర్రీలో కూడా వేసుకొని తిన్నాను అనమాట. ఆమ్లెట్ కర్రీలో ఆ ఇడ్లీ మిగిలిన ఇడ్లీ వేసుకొని బాగుంటుందండి. ఇడ్లీ ఏమి పాడైపోదు. ఇంకా మనకు కావాల్సిన గుడ్లు వరకు పక్కన పెట్టుకున్నాను. 3 కోడిగుడ్లు పక్కన పెట్టాను. మేము ముగ్గురికి 3 అని పక్కన పెట్టేశాను. ఇంక అన్నీ అలాగా కూరకు కూడా అన్నీ రెడీ చేసుకొని అన్నీ ఎక్కడ నీట్గా సెట్ చేసుకొని బట్టలు కూడా వాషింగ్ మిషన్ తిరుగుతూ ఉన్నాయి. ఇప్పుడు నేను టిఫిన్ చేయడానికి కూర్చుంటాను అనమాట. అంటే అన్ని పనులు నా చుట్టూరు జరుగుతూ ఉంటాయి. ఇప్పుడు హాయిగా కొంచెం ప్రశాంతంగా అలా కూర్చుంటాను అనమాట. ఒక దోశ మిగిలింది, ఒక 4 ఇడ్లీలు వేసుకున్నాను. కంప్లీట్గా ఇది సరిపోతుంది ఇక్కడికి. అది కూడా ఎందుకో సగించలేదు అసలుకి, అయినా కానీ ఇంక తప్పదు కదా అని తింటూ ఉన్నాను అనమాట. అలాగా టిఫిన్ కంప్లీట్ అయినాక ఇంకా కర్రీ దగ్గరికి వచ్చేసాను. కర్రీ కాడికి వచ్చేసి ఇంక కర్రీ చేసేద్దామని ప్రిపేర్ అవుతున్నాను. ఇంకా అవి దానిమ్మ గింజలు కూడా ఒలిచి పెట్టేశాను. ఈ పక్క కర్రీ ప్రిపేర్ చేస్తూ కూడా అదా బాక్సులు అన్నీ స్నాక్ బాక్సులు సర్దేస్తూ ఉంటాను అనమాట. దానిమ్మ గింజలు ఒక దాంట్లో, ఈ 2 స్నాక్స్ ఎత్తుకెళ్తామన్నమాట. ఆఫ్టర్నూన్ అంటే మళ్ళీ బ్రేక్ టైంలో ఒకటి, ఈవినింగ్ ట్యూషన్ టైంలో ఒకటి అని 2 బాక్సులు వాళ్ళకి ప్రిపేర్ చేసి పెట్టేస్తాను. రైస్ కూడా ఇంకా ఇది అయిపోయే లోపల అదే అక్కడ కంప్లీట్ అయిపోతుంది అనమాట. మా సాయికి వాటర్ బాటిల్లో కూడా ఇంకొక బాటిల్ కొంచెం గోరువెచ్చని వాటర్ పోసి పంపిస్తాను. అంటే కొంచెం కోల్డ్గా ఉంది, ఓ గోరువెచ్చని వాటర్ పోయి మమ్మీ అని చెప్తాడు. ఇంకా అలాగ పోసి పంపించేస్తాను. ఈ ధనియాల పొడి ఇవైతే నేను ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటాను. చేసి ఒకసారి పెట్టుకుంటే నాకు 2-3 మంత్స్ పైనే వస్తుంది. ఒక డబ్బాకి అలాగా చేసి డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. ఈ మసాలా పొడి, ధనియాల పొడి ఇవన్నీ అన్నమాట. చాలా రోజులు వస్తుందండి, బాగుంటుంది అసలు. అలాగా బయట ఎప్పుడైనా నేను ఏంటంటే గరం మసాలా, చికెన్ గరం మసాలా ఉంటాయి కదా, అది మటుకు బయట నేను ఆచిది నాకు బాగా నచ్చుతుంది, అది మటుకు తెచ్చిపెట్టుకుంటాను. మిగతావన్నీ ఇంట్లోనే చేసుకుంటాను అనమాట. ఇంకా ఆమ్లెట్ తయారు చేస్తున్నాను. అంటే ఇన్ని చేసే ఓపిక లేక ఇంకా 3 గుడ్లు ఒకేసారి కొట్టేసి మొత్తం కలిపి పెద్ద ఆమ్లెట్ చేసి పీసెస్గా కట్ చేసి వేద్దామని వేసేసాను అనమాట. ఇలాగ ఒకేసారి కొంచెం అంటుకొని పోయింది కొంచెం తీయడంలో, అలాగా పర్లేదు. అయినా కానీ కర్రీలో వేస్తాం కదా, బాగా కర్రీలో మిక్స్ అయిపోతే టేస్ట్ ఇంకా సూపర్గా ఉంటుంది. అందుకని ఇంకా అలాగా ఉంచేసి ఆపేసాను అనమాట స్టవ్ కూడా. అది ఈ పక్క కర్రీ అడుగుతూ ఉంది. చూసారా ఎంత బాగా కర్రీలో వేసి నాకు తీసి చూస్తే ఎంత బాగుంది ఆమ్లెట్లు. ఇలాగ చాలా టేస్ట్ ఉంటుందండి అసలు. చూడండి ఒకసారి కావాలని ట్రై చేసి, మీరు నమ్మరు, చాలా బాగుంటుంది. దాంట్లో ఏంటంటే కొంచెం ధనియాల పొడి ఇందాక వేసాను కదా, చికెన్ మసాలా పొడిలా అవి రెండు వేసేస్తే చాలు. తిరగమాతలో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయాలంటే చికెన్కి వేసుకున్నట్లుగానే టేస్ట్ అంతా చికెన్ లాగే చేయడమే, అంతే, ఇంకేం లేదు. లాస్ట్ ఇంకా దించే ముందు కొంచెం కొత్తిమీర కూడా తెచ్చాను కదా ఇందాక షాప్కి వెళ్ళి, ముందు లేదు, అది కొంచెం అలాగా వేసేసి ఆపేసాను అనమాట. ఆపేసి పక్కన పెట్టేశాను. సో అక్కడితో నాకు లంచ్ బాక్స్కి సంబంధించినవన్నీ కంప్లీట్ అయిపోయాయి. ఇంకా లంచ్ బాక్సెస్ కూడా సర్దేసేసాను అనమాట. చూసారు పైన ఒక ఆమ్లెట్ పీస్ లాగా పెట్టేసి వాళ్ళకి బాక్స్ పెట్టేసేసాను అనమాట. ఈ సున్నుండలు మొన్న తెచ్చాను షాప్లో పక్కన, అక్కడ స్నాక్కి ఒక షాప్ బాగుంటుందండి, గోమతికి పక్కన ఉంది మాకు ఇక్కడ. చాలా ఫ్రెష్గా చేస్తుంటారు. నేను అక్కడికప్పుడు తెచ్చుకుంటూ ఉంటాను అనమాట, అప్పటికప్పుడు చాలా బాగుంటాయి. అందుకని 2 సున్నుండలు పెట్టాను, ఇంకా అవి పెట్టేశాను అనమాట.
దానిమ్మ గింజలు, పాపకు కర్డ్ రైస్, సాయి కర్డ్ రైస్ తినడు, వాడు కొట్టి బాక్సేను. ఇంక ఇవన్నీ కూడా ఇంకా బ్యాగ్లో పెట్టేసుకొని వెళ్ళేసి ఇచ్చేస్తే అక్కడితో నా ఆఫ్టర్నూన్ రొటీన్ మార్నింగ్ నుంచి 5:30 నుంచి 12 వరకు నా రొటీన్ అక్కడికి ఇలా ఉంటుందండి. డైలీ ఆల్మోస్ట్ ఇలాగే ఉంటుంది, ఎప్పుడో తప్పితే ఇవన్నీ కామన్ అనమాట. మెనూస్ మారుతూ ఉంటాయి, స్నాక్స్ మారుతూ ఉంటాయి, కానీ మిగతావన్నీ కామనేనమాట. సేమ్ టు సేమ్ ఇలాగే ఉంటాయి. ఇంకేమన్నా పనులు ఏమన్నా ఉంటే ఆఫ్టర్నూన్ కొంచెం అన్నీ చెక్ చేసుకొని చేసుకుంటూ ఉంటాను. కొంతసేపు రెస్ట్ తీసుకొని మళ్ళీ నెక్స్ట్ ఇంక ఇంట్లో పనులు అవి అవి చేసుకుంటూ ఉంటాను అనమాట. ఇది నా రొటీన్ అండి, డైలీ ఇలాగే ఉంటుంది. సో ఇక్కడ బ్యాగులు చూసారా, ఇలాగ సర్దేసేసుకొని ఇద్దరికి నాప్కిన్స్ పెట్టేసి స్నాక్ బాక్స్. పాపదేమో చిన్న బ్యాగ్ అనమాట. వాటర్ బాటిల్స్ మార్నింగే తీసుకెళ్ళిపోతుంది పాప, 2 బాటిల్స్. సాయి కూడా 2 బాటిల్స్ తీసుకెళ్తాడు, కానీ ఇంకో బాటిల్ పంపిమంటాడు. మా వాడు వాటర్ ఎక్కువ తాగుతాడు బాగా, మంచిదే కదా అని నేను కూడా ఇంకో బాటిల్ వాడికి బ్యాగులో పెట్టిస్తాను. మా పాప ఏమో 2 చాలు మమ్మీ అంటుంది. మా పాపకి లంచ్ బ్యాగ్ కూడా ఇంకోటి తీసుకుంటానమ్మా బాటిల్ పెట్టేటట్టు అంటే వద్దు వద్దు అది చాలే నాకు, నేను బ్యాగులో పెట్టుకుని పోతాను మార్నింగ్ అంటుందన్నమాట. రూపాయి కూడా ఖర్చు పెట్టనివ్వదు. ఇంకా టమోటాలు అవి చెప్పాను కదా, వాష్ చేసి ఇలాగ ఆరబెట్టేసాను. అన్ని అంటులు అన్ని సామాన్ అన్నీ ఉంటే తోమేసి షింక్ అంతా నీట్గా కడిగేసేసి అవంతా నీట్గా అయిపోయింది. అక్కడ తుడిచేసాను అనమాట. సో అక్కడితో నాకు కిచెన్లో వర్క్ ఫ్రీగా అయిపోవాలి ఇంకా అనమాట. ఇంకా బయలుదేరే ముందు అనమాట, ఇంకా సరేలే ఇంక బయలుదేరదామన్నాను. మా సాయి ఒక 2 డేస్ బ్యాక్ వాచ్ ఆర్డర్ పెట్టుకొని ఉన్నాడు. వాడు మార్నింగ్ నాకు చెప్పి వెళ్ళాడు అనమాట, మమ్మీ ఈరోజు వాచ్ డెలివరీ వస్తుంది, నువ్వు వచ్చే లోపల వస్తే నాకు లంచ్ బ్యాగ్లో పెట్టేసి పంపి అని. వాడికి ఎంత ఇష్టమో కొత్తగా ఏదైనా ఒక ఐటమ్ వస్తే వాడి ఐటమ్, సరేలే నాన్న వచ్చే లోపల వస్తే ఖచ్చితంగా నేను పెట్టి తెస్తాలే అని చెప్పాను. ఈ లోపల ఎలాగో వాడి టైం వచ్చేసిందనమాట. ఓపెన్ చేసి చూడంగానే ఈ డబ్బా చూడంగానే ఏంటిది, ఇది వాచేనా అనిపించింది. అసలు ఏమన్నా పెయింట్ డబ్బా మర్చిపోయి ఏమన్నా నాకు తెచ్చారేమో, వాళ్ళకి కాల్ చేద్దాం అనుకొని ముందు ఒకసారి అయినా చెక్ చేద్దామని మొత్తం వెనక చూస్తూ ఉంటే ఓహే ఇది వాచ్ అప్పుడు అనిపించింది. సో వాచ్ ఇలాగ డబ్బాలో కూడా వస్తుందా అనిపించింది. చాలా బాగుంది క్వాలిటీ కూడా. 390 ఏమో పడింది, డెలివరీ ఛార్జ్ కూడా పడింది, ఒక ఐటమే కదా. ఇంక డెలివరీ ఛార్జ్ కూడా తీసుకున్నారనమాట. 40 రూపీస్ ఏమో తీసుకున్నారు. అమెజాన్లో బుక్ చేశాను. లింక్ కావాలంటే కింద ఇస్తాను డిస్క్రిప్షన్లో, కావాలంటే మీరు కూడా చెక్ చేసుకోండి. సిల్వర్ బాగుందండి, సిల్వర్ కలర్లో అసలు పెద్దవాళ్ళ వాచ్ అనమాట. మా సాయి హ్యాండ్కి సరిపోతుంది, చిన్న చిన్నవి సరిపోవట్లేదండి మా బాబుకి, అన్నీ పెద్దవే కావాల్సి వస్తుంది. ఇంకా చాలా బాగా నచ్చింది నాకైతే వాచ్ అయితే సూపర్గా ఉంది. అసలు ఎంత క్వాలిటీ కానీ అసలు ఎంత బాగుందో అసలుకి. ఇంకా ఓకే, నాకైతే హ్యాపీ. వాడు ఏదో వాడి బుక్ ఎలా ఉంటుందో ఏమో, బాగాలేకపోతే రిటర్న్ పెట్టేద్దాం అనుకున్నాను. ఓకే బాగుంది అని, ఇంకా చాలా బాగుంది కదా అని. మీకు ఎలా ఉంది చెప్పండి. కావాలంటే డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తానండి, మీరు కూడా కావాలంటే వెళ్ళి తీసుకోవచ్చు, చెక్ చేసుకొని. క్వాలిటీ బాగుంది, మా వాడు వాడుతున్నాడు కదా చెప్తున్నాను. ఇదిగోండి ఇంకా లంచ్ బ్యాగ్లో అది కూడా పెట్టేస్తున్నాను. వాడు ఆనందం చూడాలి, ఈవినింగ్ పెట్టుకొని వచ్చి మమ్మీ వాచ్ భలే ఉంది భలే ఉంది అని చూపిస్తున్నాడు. ఈవినింగ్ పెట్టుకొని వచ్చి వాళ్ళ ఫ్రెండ్స్ అందరికీ చూపించుకోవాలన్నమాట. ఇంకా అలాగా ఇంకా బ్యాగ్ అన్నీ పెట్టేసుకుంటున్నాను, స్కూటీలో పెట్టేసుకొని ఇచ్చేసి వస్తాను. ఇంకా అది నా vlog ఈ రోజుటితో. Morning నుంచి afternoon వరకు నా వర్క్ ఎలా ఉంటుంది, పిల్లలు వెళ్ళిపోయినాక వాళ్ళకి లంచ్ బాక్స్ ప్రిపరేషన్ ఇలాగా కంప్లీట్ అయినాక అన్నీ ఎలా ఉంటాయో మీతో షేర్ చేసుకున్నాను. ముఖ్యంగా మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి.
ఇక వెళ్ళేసి బాక్స్లో అవి ఇచ్చేసి వచ్చేస్తాను. సో ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. Thank you అండి. Thank you so much for watching my video. ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉంటారని ఆశిస్తూ ఇక్కడితో సెలవు తీసుకుంటానండి. Thank you. Bye.